గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను మీ దడిగ సత్యనారాయణ, బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ సర్పంచ్ అభ్యర్థిగా మేము ముందుకు వస్తున్నాను. ఒక చదువుకున్న యువకుడిగా ఒక ఆశయంతో ఊరు గ్రామాభివృద్ధి కోసమే నేను వస్తున్నాను. మీరు కత్తెర గుర్తు పట్టం కట్టి అవినీతిని కట్ చేయగలరని కోరుతున్నాను. ఊర్లో చాలా సమస్యలు ఉన్నాయి, వాటన్నిటిని ఖచ్చితంగా నేను తీరుస్తాను. ముఖ్యంగా ఊర్లో హనుమాన్ దేవాలయం శిథిలావస్థలో ఉంది. నా సొంత నిధులు, దాతల సహకారంతో మొదట దాన్ని పునర్నిర్మిస్తాను. దాంతోపాటు ప్రభుత్వ పాఠశాలకు చాలా మౌలిక సదుపాయాలు లేవు. వాటిని కూడా ప్రభుత్వ సహాయంతో, దాతల సహాయంతో స్కూల్కు పునర్వైభవం తీసుకొస్తాను. మాటూరులో డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది, దాన్ని పూర్తిగా క్లియర్ చేస్తాను. రోడ్డు వ్యవస్థ కూడా అంత బాగలేదు, రోడ్లన్నీ బాగు చేస్తాను. దాంతోపాటు మాటూరు నుంచి మూడుకుంటకు వెళ్ళే ప్రధాన రహదారి మొత్తం గుంతలమయమైంది. ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి దాన్ని బాగు చేపిస్తాను. ఇవే కాకుండా నేను అధికార అధికార పార్టీతో మాట్లాడి గ్రామాలు రావాల్సిన నిధులన్నీ తెప్పిస్తాను. ఏ నేను ఏ పార్టీలో ఉన్నా కానీ ఊరు రావాల్సిన నిధుల విషయంలో ఎక్కడ రాజీ పడకుండా అందరికీ అందుబాటులో ఉంటూ అన్ని విధాలా ఆదుకుంటూ గ్రామ సేవ కోసమే వస్తున్నాను. నా యొక్క మనవేమనగా కత్తెర గుర్తు కొట్టేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలరు. ధన్యవాదాలు.